Hi friends, welcome to our channel. Friends, ఈ వీడియోలో మీకు మన మొబైల్లోనే మన బ్యాంక్ అకౌంట్కి మన ఆధార్ కార్డుకి లింక్ అయ్యిందా లేదా, ఒకవేళ లింక్ అయితే కనుక ఏ బ్యాంక్ అకౌంట్కి అయ్యింది, మన ఆధార్ కార్డు ఏ బ్యాంక్ అకౌంట్తో లింక్ అయ్యి ఉంది అనే స్టేటస్ అయితే మనం అయితే ఇక్కడ తెలుసుకోవచ్చండి. అది ఈజీ ప్రాసెస్లో ఏ విధంగా తెలుసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకైతే తెలిసిపోతుంది. సో ఇక్కడ మనం UID వెబ్సైట్లోకి అయితే వెళ్ళాలి. ఇది మెయిన్ వెబ్సైటు. ఇప్పుడు మనం ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీకు కింద చూసుకోండి, ఇక్కడ మామూలు డైరెక్ట్ మీరు లాగిన్ అయినా అవ్వచ్చు, లేదంటే కనుక ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఆప్షన్స్లో అన్నా కూడా మీరు డైరెక్ట్ అయితే లాగిన్ అవ్వచ్చు. చూడండి, ఇక్కడ బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అనేది ఉంది. ఇక్కడ బ్యాంక్ సీడింగ్ స్టేటస్లోకి అయితే వెళ్ళండి. ఇక్కడ బ్యాంక్ సీడింగ్ స్టేటస్లోకి వెళ్ళగానే మామూలుగా మనకు ఆధార్ కార్డు నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. అలా చేస్తే కనుక మనకి మామూలుగా ఓటీపీ అని వస్తుంది. ఎంటర్ చేస్తే కనుక మనకి ఏ బ్యాంక్ అకౌంట్కి మనకి అటాచ్ అయిందో మనం లోన్కి అయితే వెళ్ళి తెలుసుకోవచ్చండి. ఒకసారి నేను డీటెయిల్స్ అయితే ఎంటర్ చేసి మీకు అయితే చూపిస్తాను, చూడండి. చూడండి, నాకు ఇక్కడైతే ఆల్రెడీ నేను నా ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేశాను. అదేవిధంగా ఓటీపీ కూడా వచ్చింది, ఎంటర్ చేశాను. మళ్ళీ నేను ఇదే లాగిన్లోకి అయితే వెళ్ళాల్సి వచ్చింది. లాగిన్లోకి అయితే వచ్చాను. ఇది లాగిన్ అండి. సో నేను ప్రీవియస్గా ఏమైనా రిక్వెస్ట్లు పెట్టుకుంటే అవి కింద రిక్వెస్ట్ల కింద అయితే ఉంటాయండి, అవి అయితే అవ్వవు. సో ఇక్కడ నేను బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అయితే చెక్ చేసుకోవడానికి ఇక్కడ క్లిక్ చేస్తే చాలండి, నాకు ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యి ఉందో నేనైతే ఈజీగా అయితే తెలుసుకోవచ్చు. సో చూడండి, ఇక్కడ మీకైతే మీరు చూడొచ్చు, ఇండియన్ పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ అని చెప్పేసి ఇక్కడ మీకు చూపిస్తుంది. ఇది నా లాస్ట్ ఎప్పుడు అదైనా లాస్ట్ అప్డేటెడ్ ఎప్పుడు 7/7/2024 అండి. నేను ఆ టైంలో ఈ అకౌంట్ అయితే ఓపెన్ చేశాను. నా లాస్ట్ అకౌంట్ కూడా ఇదే అండి. నాకు మిగతా అకౌంట్లు కూడా ఉన్నాయి, కానీ నేను ఓపెన్ చేసినటువంటి లాస్ట్ అకౌంట్ ఇదే కాబట్టి ఆటోమేటిక్గా దీనికి వచ్చి NPCI link అనేది కన్వర్ట్ అయిందండి. ఒకవేళ కనుక మీకు దీనికే అవ్వాలని ఏం లేదండి, లేకపోతే దీనికే ఉంచాలని ఏం లేదండి. ఈ బ్యాంక్ సీడింగ్ అనేది నాకు వేరే అకౌంట్ ఉంది, దానికి నేను చేంజ్ చేసుకోవాలనుకుంటే కనుక బ్యాంక్కి వెళ్ళి ఏ బ్యాంక్కి అయితే నా అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ అయితే వెళ్ళి నేనైతే వాళ్ళ అప్లికేషన్ ఇస్తారండి. అది రాసేసి నా ఆధార్ కార్డు జిరాక్స్ అనేది ఇచ్చేస్తే దాన్ని అయితే మార్చేస్తారండి. అలా ఒకసారి ఫస్ట్ టైం ట్రై చేయండి. ఒకవేళ కనుక అవ్వలేదంటే కనుక రెండోసారి కూడా ట్రై చేయండి. లేదంటే కనుక నేను ఇంకో డెడికేటెడ్గా ఒక వీడియో అయితే చేస్తాను. డైరెక్ట్ మొబైల్లోనే ఏ విధంగా ఆధార్ మ్యాపింగ్ అనేది మనమే ఎలా చేసుకోవాలి, మనకు ఉన్నటువంటి అకౌంట్స్లో ఏ అకౌంట్ కావాలితే ఆ అకౌంట్కి అనేది ఈ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చండి. ఇది అందరూ కూడా గమనించాలి. అంతేగాని చాలామంది ఈ ఐపీపీ అకౌంట్లు మాత్రమే ఓపెన్ చేయాలి, అది ఓపెన్ చేస్తేనే స్కీమ్స్ డబ్బులు పడతాయని చెప్పి చాలామంది అనుకుంటారు. అది అపోహ అని మాత్రం గుర్తించండి. సో ఇది ఫ్రెండ్స్, వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.